భీమవరంకు డిస్కౌంట్ల పండగ తెచ్చింది కేకే స్టోర్స్. ధరల్లో చౌక చౌక. KK stores, PP road, Bhimavaram.
ఏపీలోని పలు ప్రాంతాలలో వర్షాలు దంచికొడుతున్నాయి. అటు తెలంగాణలోనూ రానున్న 4 రోజుల పాటు ఈదురుగాలులతో కూడిన మోస్తారు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది. ఆదివారం ఉదయం నుంచి ఈదురుగాలులతో కూడిన వర్షం కురుస్తోంది. గంటకు 60 నుంచి 80 కిలోమీటర్లకు పైగా వేగంతో ఈదురుగాలులతో పాటు భారీ వర్షం కురిసింది. ఈ క్రమంలో పలు ప్రాంతాలలో చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకూలాయి. కల్లాలలోని రైతుల ధాన్యం, ఇతర పంట ఉత్పత్తులు తడిసిపోయాయి. గాలివాన భీభత్సంతో పాటు వేలాది పిడుగులు ప్రజల ప్రాణాలు తీస్తున్నాయి. దీంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈదురుగాలులు, భారీ వర్షాల కారణంగా 8 మంది మృతి చెందారు. వీరిలో పిడుగుల పడి 7గురు, చెట్టుకూలి ఒకరు బలైపోయారు. బలమైన ఈదురుగాలులు, వేలాది పిడుగులతో భయానక పరిస్థితులు నెలకొన్నాయి. పిడుగులు పడి తిరుపతి జిల్లాలో 3, బాపట్ల, ప్రకాశం, కృష్ణా జిల్లాలలో ఒకరు చొప్పున మరణించారు. ఏలూరు జిల్లాలో పిడుగుపాటుకు ఒకరు, చెట్టు మీద పడి మరొకరు చనిపోయారు. మరికొందరు గాయపడ్డారు. అకాల వర్షాలకు రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పశ్చిమ బెంగాల్ నుంచి ఒడిశా తీరం మీదుగా ఏపీలోని ఉత్తర కోస్తా వరకు ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. దీని ప్రభావంతో కోస్తా జిల్లాలలో కొన్ని చోట్ల ఈరోజు, రేపు భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, ఏలూరు, కాకినాడ, కృష్ణా, ఎన్టీఆర్, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలలో భారీ వర్షాలు, మిగిలిన చోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ క్రమంలో గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీయవచ్చని తెలిపింది. మే 10 తర్వాత అండమాన్ సమీపంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దీనిపైన కొద్ది రోజులలో స్పష్టత వస్తుందని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. అటు తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, నల్గొండ, కరీంనగర్, పెద్దపల్లి, సూర్యాపేట, వరంగల్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, హనుమకొండ, జనగామ, సిద్దిపేట, యాదాద్రి జిల్లాలకు ఇవాళ, రేపు ఆరెంజ్ అలర్ట్ జారీ అయ్యింది. మిగిలిన జిల్లాలకు ఎల్లో అలర్ట్ను వాతావరణ శాఖ జారీ చేసింది. హైదరాబాద్ సిటీలోనూ 4 రోజుల పాటు వాతావరణం మేఘావృతం అయ్యి ఉంటుందని, గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని ఐఎండీ వెల్లడించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.